రేపటి నుండి హైదరాబాద్ మెట్రో రైలుకు సంబంధించి ఛార్జీల మోత మోగనుంది. ఇప్పటివరకు మినిమం 10 రూపాయలు ఉన్న ఛార్జీ 12 రూపాయలు, అదేవిధంగా మ్యాక్సిమం 50 రూపాయలు ఉన్నది 75 రూపాయలుగా ఉంది. ఈ నేపథ్యంలో కూడా ప్రయాణికులకు నిత్యం మెట్రోని ఆధారంగా చేసుకునే ప్రయాణికులకు మాత్రం తీవ్ర ఇబ్బందులుగానున్నాయి. ఎందుకంటే ఇప్పటికే ఈ ఛార్జీల మూతతో కూడా ప్రయాణికులు అయితే ఇబ్బంది పడే పరిస్థితి అయితే కనిపిస్తుంది. ప్రస్తుతం మనం ఇక్కడ గాంధీ భవన్ మెట్రో దగ్గర ఉన్నాం. ఇక్కడ చూడొచ్చు, ఏదైతే ఇప్పటికంటే 2 కిలోమీటర్ల వరకు 12 రూపాయలు, 2 నుండి 4 కిలోమీటర్ల వరకు 18 రూపాయలు, 4 నుండి 5 కిలోమీటర్ల వరకు 30 రూపాయలు, 6 నుండి 9 కిలోమీటర్ల వరకు 40 రూపాయలు, 9 నుండి 12 కిలోమీటర్ల వరకు 50 రూపాయలు, 12 నుంచి 15 కిలోమీటర్ల వరకు 55 రూపాయలు, 15 నుంచి 18 కిలోమీటర్ల వరకు 60 రూపాయలు, 18 నుండి 21 కిలోమీటర్ల వరకు 66 రూపాయలు, 21 నుండి 24 కిలోమీటర్ల వరకు 70 రూపాయలు, 24 నుండి ఆ పైన 75 రూపాయలు మాత్రం అంటే ఛార్జీలు విధిస్తున్నట్టు కూడా ఎల్ఎన్టీ సంస్థ ప్రకటించింది. ఈ నేపథ్యంలో కూడా ప్రయాణికులు గొగ్గోలు పెడుతున్న పరిస్థితి ఉంది. ఎందుకంటే ఇప్పటికే రోజు అంటే ఇటు మెట్రోలో ఇటు ప్రభుత్వ ఉద్యోగులు, అదేవిధంగా IT ఉద్యోగులు, ప్రైవేటు ఉద్యోగులు అందరూ మెట్రోలో ప్రయాణం చేస్తున్నారు. కానీ ఈ ఛార్జీలతో కూడా ఇబ్బంది పడుతున్న పరిస్థితి ఉంది. ఈ నేపథ్యంలో కూడా ఏదైతే మెట్రో రైలు అంటే నష్టాల్లో నడుస్తుంది, వేల కోట్లలో. ఇప్పటికీ సహకరించాలి, ఛార్జీలు పెంపుని పెంచుతున్నాం, సహకరించాలంటూ కూడా ఇప్పటికే ఎల్ఎన్టీ సంస్థ చెప్పింది. ఈ నేపథ్యంలో కూడా దీనికి సంబంధించి ఇటు ప్రజా సంఘాలు కూడా ఈ మెట్రో ఛార్జీలని ఉపసంహరించుకోవాలని కూడా డిమాండ్ చేస్తున్నాయి. ప్రధానంగా సిపిఎం పార్టీకి సంబంధించి కూడా మెట్రో ఛార్జీలు పెంచితే ఊరుకోబోము, ఖచ్చితంగా ఏదైతే మెట్రో ఆఫీసులు మెట్రో ఎండీ ఆఫీస్ ముట్టడిస్తామంటూ కూడా ఇప్పటికే చెప్తున్న పరిస్థితి. ఈ నేపథ్యంలో కూడా ఛార్జీలను ఉపసంహరించుకోవాలని కూడా చెప్తున్నారు. అయితే దీనికి సంబంధించి తెలంగాణ ప్రభుత్వం ఈ మెట్రో ఛార్జీలకు సంబంధించి తెలంగాణ ప్రభుత్వం సీఎం రేవంత్ రెడ్డి, అదేవిధంగా కేంద్ర ప్రభుత్వానికి సంబంధించి కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి కూడా స్పందించాలంటూ కూడా ఇప్పటికే పలు పార్టీ నేతలు కూడా డిమాండ్ చేసిన పరిస్థితి. ప్రజలకి నష్టం చేకూర్చే విషయాలు ఈ విధంగా ఉండే ఏ విషయాలను కూడా మేము ఏదైతే సహించబోము, ఖచ్చితంగా ఈ మెట్రో ఛార్జీల విషయంలో కూడా మెట్రో సంస్థ ఎల్ఎన్టీ సంస్థ ఉపసంహరించుకోవాలంటూ కూడా వాళ్ళు డిమాండ్ చేస్తున్న పరిస్థితి అయితే కనిపిస్తుంది. Cameraman Srikanth, Srinivas, Mega9 TV, Hyderabad.